Hi friends, నమస్తే. Welcome back to Sudha Vaahini vlogs. నేను మీ సుధా. ఈ సండే స్పెషల్ kfc స్టైల్లో కీమా రోల్స్ చూద్దాం. ముందుగా కీమాని మిక్సీలో వేసి మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని అందులో రుచికి సరిపడా సాల్ట్, కొంచెం కారం, కొంచెం పసుపు వేసి ఒకసారి కలిపి అందులోనే వన్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, వన్ స్పూన్ గరం మసాలా వేసి కొంచెం ఆయిల్ వేసి అన్ని స్పైసెస్ మటన్కి కలిసేటట్లు కలుపుకొని ఒక బౌల్లోకి తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే స్పైసెస్ అన్నీ మటన్కి పట్టి mutton టేస్టీగా ఉంటుంది. mutton మ్యాగ్నేట్ అయ్యేలోపు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు టూ ఎగ్స్ తీసుకొని ఒక బౌల్లో బ్రేక్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా బీట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను కార్న్ఫ్లెక్స్ తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే బ్రెడ్ క్రమ్స్ అయినా తీసుకోవచ్చు. కార్న్ఫ్లెక్స్ని మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. నెక్స్ట్ వేరొక బౌల్లోకి టూ స్పూన్స్ మైదా తీసుకొని వాటర్ కలుపుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని ముందుగా ఉడికించిన పొటాటో తీసుకొని మ్యాష్ చేసుకోవాలి. అందులోనే ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న కీమా కూడా వేసుకొని అందులో వన్ స్పూన్ పెప్పర్ పౌడర్ వేసుకొని బాగా కలుపుకొని మనకు నచ్చిన షేప్లో బాల్స్ లాగా చేసుకొని ఆ బాల్స్ని ఫస్ట్ మైదాలో ముంచి తర్వాత బీట్ చేసుకున్న ఎగ్లో ముంచి ఆ తర్వాత కార్న్ఫ్లోర్ మిక్చర్లో కోట్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ బాల్స్ ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. సిమ్లో ఉంచే ఉడకనివ్వండి. లోపల మొత్తం కీమా ఉడకాలి. బ్రౌన్ కలర్ వచ్చిందాకా ఉడికించుకుంటే పిల్లలకి పెద్దలకి ఎంతో ఇష్టమైన kfc స్టైల్లో kheema balls రెడీ. మీరందరూ కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో పెట్టినా ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching.